Jabardasth comedian rocking Rakesh Y C P మంత్రి రోజాకు సపోర్ట్ చేస్తూ ఓ వీడియో పోస్ట్ చేశారు. పోస్ట్ చేసిన కొంతసేపటికి ఆ వీడియో నెట్టింట తెగ వైరల్ అయింది. అయితే సదరు వీడియోను తన అకౌంట్ నుంచి rocking rakesh డిలీట్ చేశారు. మెగా ఫ్యాన్స్, జనసేన కార్యకర్తలు రాకింగ్ రాకేష్ను ట్రోల్ చేసిన క్రమంలో అతడు డిలీట్ చేశారు. వివరాలకెళ్తే ప్రస్తుతం ఏపీలో ఎన్నికల పోరు హోరాహోరీగా సాగుతుంది. చిన్న పెద్ద సెలబ్రిటీలు తమ అభిమాన పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. Pawan Kalyan తరఫున పలువురు సెలబ్స్ ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికే jabardasth కమెడియన్ పిఠాపురంలో పాగా వేశారు. Getup Srinu, Sudigali Sudheer, rocket Raghava, hyper Aadi ఇది చాలా మంది పిఠాపురంలో ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. Pawan Kalyan ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు. కాగా రాకింగ్ రమేష్ మాత్రం మంత్రి రోజాకు మద్దతిస్తూ ఓ వీడియో రిలీజ్ చేశాడు. మంత్రి రోజా పోటీ చేస్తున్న నగర్లో పర్యటించిన రా రాకింగ్ రాజేష్ ఓ ముసలవ్వను పలకరిస్తూ ఎవరికి ఓటేస్తావని అడిగాడు. ఇంకెవరికి, జగన్కే మా ఓటు, మా ఇళ్లకు పెన్షన్ ఇస్తుండు, ఇంటికొచ్చి రేషన్ ఇస్తుండు, జగన్కి వేసినా రోజమ్మకేసినా ఒకటే కదా, మన మనిషిని ఎందుకు పోగొట్టుకుంటాం, నా ఫ్యామిలీలో ఉన్న పదిహేను ఓట్లు జగన్కే వేస్తామని ఆ వృద్ధురాలు చెప్పింది. ఆ వీడియో మొత్తం రికార్డ్ చేసిన రాకేష్ ఇది నిజమంటూ క్యాప్షన్ జోడించి తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేశారు. ఇక ఈ వీడియోపై Pawan Kalyan అభిమానులు మండిపడుతున్నారు. నీ కెరీర్ క్లోజ్ అంటూ హెచ్చరికలు జారీ చేశారు. దీంతో భయపడిన రాకేష్ దెబ్బకు వీడియో తన అకౌంట్ల నుంచి తొలగించేశాడు. రోజాతో సన్నిహిత సంబంధాలున్న rocking rakesh ఆమెకు మద్దతు తెలిపే ప్రయత్నం చేశాడు.